నమస్కారం సేవేన్ న్యూస్ కి స్వాగతం కిచక పై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి బదిలీ కాదు వెంటనే సస్పెండ్ చేయాలి విచారణ కమిటీపై నమ్మకం లేదు న్యాయ నిపుణులచే కమిటీని ఏర్పాటు చేయాలి బాధిత దళిత మహిళకు న్యాయం జరగకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తాం బాబురావ్ పుట్టరవి చుంచు రాజేందర్ హనుమకొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో దళిత మహిళపై ఎండి ఇర్ఫాన్ హత్యాచార యత్నం జరిపి పది రోజులైన నిందితుడిని సస్పెండ్ చేయకుండా కేవలం బదిలీతో సరిపెట్టి నిర్లక్ష్యం వహించడం సరైంది కాదని వెంటనే ఇర్ఫాన్ ఇర్ఫాన్పై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని జాతీయ మాల మహానాడు జాతీయ ఉపాధ్యక్షుడు మన్నే బాబూరావు సంబంధిత అధికారులు వెంటనే బదిలీ చేయడం జరిగింది బదిలీ కాదు వాణ్ణి సస్పెండ్ చేయాలి రిమూవ్ చేయాలి ఇర్ఫాన్ పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి ఖచ్చితంగా చట్టప్రకారం శిక్షించాలని దళిత భవన ఫ్రంట్ రాష్ట్ర కౌంట్ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం ఈరోజు దళిత భవన ఫ్రంట్ జాతీయ మాల మహానాడు ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది బాధిత కుటుంబానికి అండగా మేమున్నామని ఆ బాధిత కుటుంబానికి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం నుండి అందించేటువంటి న్యాయం జరిగే విధంగా ఉండాలనే ఉద్దేశంతో మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది జిల్లా కలెక్టర్ గారు ఒక వారం రోజులు మీరు వ్యవధి విధించండి వారం రోజుల్లో మీకు ఖచ్చితంగా బాధిత మహిళలకు న్యాయం జరగకపోతే మీరు ఎటువంటి నిర్ణయం తీసుకున్నా కూడా మేము కట్టుబడి ఉంటామని మాకు చెప్పడం జరిగింది కాబట్టి ఆ జిల్లా కలెక్టర్ గారు చేసినటువంటి కమిటీ మీద కూడా మాకు నమ్మకం లేదు అందులో ఉన్నటువంటి రామకృష్ణ తదితర మహిళా అధికారులు కూడా ఈరోజు ఆ దళిత మహిళా ఉద్యోగికి వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి సందర్భం ఉన్నది కాబట్టి వేసినటువంటి కమిటీని కూడా డిస్ డిమూల్ చేయాల్సిన అవసరం ఉంది న్యాయ నిపుణుల చేత కమిటీ వేసి బాధిత కుటుంబానికి న్యాయం చేసే విధంగా జిల్లా కలెక్టర్ ప్రయత్నం చేయాలి ఒకవేళ ఆ బాధితు కుటుంబానికి న్యాయం జరగకపోతే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దళిత ఉద్యమ నాయకులను కలుపుకొని రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి దారితీస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం నా పేరు రాజేంద్ర రాజేందర్ దళిత రాష్ట్ర ఉపాధ్యక్షులు